తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్ల న్యూస్లో భాగంగా ఉద్యోగ భవిష్య నిధి సంస్థ ద్వారా అమలవుతున్న ఉద్యోగుల పెన్షన్ పథకం కింద ఇచ్చే కనీస పెన్షన్ పరిమితికి సంబంధించి పెంచాలనే డిమాండ్ ఎప్పటి నుంచో ఉందండి. అయితే ఈ పథకం కింద అర్హత సాధించిన కార్మికులకు పదవీ విరమణ తర్వాత ఇచ్చే కనీస పెన్షన్ కింద వెయ్యి రూపాయలుగా ఉంది. ప్రస్తుత పరిస్థితుల్లో ఈపీఎస్ ద్వారా అందే కనీస పెన్షన్ కార్మికుడు కుటుంబానికి ఏమాత్రం సరిపోవడం లేదు. అయితే దేశంలో వివిధ రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేసే సామాజిక పెన్షన్ పథకం కింద కూడా ఇంతకు రెట్టింపు స్థాయిలో ఇస్తూ ఉండడంతో కనీసం ఆ మేరకైనా సరే పెంచాలనే డిమాండ్ను కార్మిక సంఘాలు బలంగా వినిపిస్తున్నాయి. సో ఇక దీనిపై ఇప్పటికే ఈపీఎఫ్ఓ కేంద్ర కార్మిక శాఖకు పెద్ద ఎత్తున వినతులు సైతం సమర్పించాయి. పెన్షన్ పెంపు కోసం కార్మికులు పదేళ్లుగా ఎంతో ఆశగా ఎదురుచూస్తున్నారు. రెండు వేలతో ప్రతిపాదనలు. దేశవ్యాప్తంగా ఈపీఎఫ్ఓలో నమోదైన ఎస్టాబ్లిష్మెంట్ వాణిజ్య వ్యాపార సంస్థలు ఏడు లక్షల అరవై ఆరు వేలు. ఈ సంస్థల పరిధిలో ప్రస్తుతం ఈపీఎఫ్ఓ చందాదారులుగా ఉన్న ఏడు కోట్ల మంది సుమారుగా ఉన్నారు. వీరంతా ఈపీఎస్ కింద వాటా చెల్లిస్తున్న వారే. మరో డెబ్బై ఎనిమిది లక్షల మంది పెన్షనర్లు ఉన్నారు. ఒక్కో పెన్షనరు కూడా కనీస పెన్షన్ కింద వెయ్యి రూపాయలు చొప్పున అందుకుంటున్నారు. అయితే ఈ పెన్షన్ కింద వచ్చే డబ్బులు కనీసం నెలవారీ బీపీ, మధుమేహం లాంటి వ్యాధుల మందుల ఖర్చులు కూడా చాలడం లేదంటూ వారంతా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ క్రమంలో కనీస పెన్షన్ పెంపు కోసం కార్మిక సంఘాలు కేంద్రంపై తీవ్రంగానే ఒత్తిడి చేస్తున్నాయి. మరోవైపు కనీస పెన్షన్ పెంపు కోసం ఏర్పాటైన కమిటీలు సైతం పెంపును సమర్థిస్తూ కేంద్రానికి నివేదికలు సమర్పించాయి. కనీస పెన్షన్ను రెండు వేలుగా పెంచాలంటూ ప్రతిపాదనలు సైతం పంపాయి. పెన్షన్ పెంపుతో తలెత్తే ఆర్థిక భారాన్ని అధిగమించేందుకు ఆర్థిక శాఖ ద్వారా కొంత సాయం అందించాలన్న అంశాన్ని కూడా ప్రస్తావించాయి. కానీ ఈ ప్రతిపాదనలకు ఆమోదం తెలిపిన ఆర్థిక శాఖ కనీస పెన్షన్ పెంపు ప్రతిపాదనను తిరస్కరించింది. అయితే చందాల రూపంలో అరవై ఐదు వేల కోట్లకు సంబంధించి సమకూరుతుంది. అదేవిధంగా పెన్షన్ నిధి నిల్వలతో వచ్చే వడ్డీ సైతం భారీగా జమ అవుతుంది. అంతేకాకుండా ఈపీఎఫ్ఓ ద్వారా సెక్యూరిటీస్లో పెట్టుబడులతోనూ భారీగా ఆదాయం వస్తుంది. ఈ పరిస్థితుల్లో కనీస పెన్షన్ రెట్టింపు చేసిన ఆర్థిక భారం ఉండదనేది కార్మిక సంఘాల వాదన. సో అయితే ఈ నేపథ్యంలో మరోసారి కనీస పెన్షన్ పెంచుతూ కేంద్రానికి ప్రతిపాదనలు సమర్పించాలని ఈపీఎఫ్ఓ ట్రస్టీలు సైతం సూచిస్తున్నారు. వచ్చే వారంలో E P F O Central Board of Trustees సమావేశం జరగబోతుంది. అందులోనైనా కనీస పెన్షన్పై తీర్మానం చేసి కేంద్ర కార్మిక శాఖకు సమర్పించే అవకాశం ఉన్నట్లు సమాచారం.